నమస్తే అమ్మ, బాగున్నారా? I was I got sanction and made double road. Now ఈ బ్రిడ్జ్ పోయింది.
బాలుగారు పైన.
ఓకే.
ఇది డిసెంబర్ వరకు.
ఫోన్ ఇంకా పెట్టు.
మీరేనా?
కాంట్రాక్టర్ ఈయన.
నేను తొందరగా చేయాలి. నువ్వు చేయి, నేను ఏదైనా చేసి ఇప్పిస్తా బిల్లు. మీరు ఈ వర్క్ కంప్లీట్ చేయండి. నేను ఆ వర్క్ కంప్లీట్ చేసిన దగ్గర రండి, నేను ఆర్అండ్బి మినిస్టర్ దగ్గర తీసుకుని బిల్లు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్, ఎక్కువ ట్రాఫిక్ ఇట్లనే వెళ్తుంది. ఎందుకంటే ఇది షార్టెస్ట్ రూట్. తిరుమలగిరి నుంచి తొర్రూరు రోడ్డు, అటు నుంచి మళ్ళీ నాంచార్మడు రావడం కంటే ఇది షార్టెస్ట్ రూట్ అనమాట.
ఖమ్మం ఇట్లా పోవడానికి కూడా ఖమ్మం కూడా.
షార్టెస్ట్ రూట్ చాలా, ఈ రోడ్ మీద చాలా గ్రామాలు ఉన్నాయి. అందుకని పాలకుర్తి మండల హెడ్ క్వార్టర్ దీని మీదనే ఉన్నది. నమస్తే, బాగున్నారు?
అన్న, ఇంకా కొంచెం పక్క జరుగు. అందరు పక్క జరుగు.
చాలా వాటర్ పోతుంది. నవాబ్పేట. వర్షపు నీరు గోదావరి నీళ్లు కలిసే వరకు ఫ్లడ్ ఎక్కువైంది. దాంతో ఇక్కడ ఈ రోడ్డు కోసుకుపోయింది, పూర్తిగా శ్మశాన వాటికకు పోయటానికి వీలు లేకుండా అయిపోయింది. అక్కడ కూడా నెల్లుట్ల నాంచార్మడరు మధ్యన కూడా ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్న డైవర్షన్ రోడ్ కూడా కొట్టుకుపోయింది. ఆ డైవర్షన్ రోడ్డు ప్రస్తుతము తాత్కాలికంగా పూర్తి చేశారు. రేపటి నుంచి ఆర్టీసీ బస్సులో నడిపే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఆ బ్రిడ్జ్ని కూడా వచ్చే 3 నెలల్లో పర్మనెంట్ బేసిస్ మీద కంప్లీట్ చేయాలని చెప్పి ఆర్అండ్బి వాళ్లకు కాంట్రాక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నెల్లుట్లకు సంబంధించిన ఈ యొక్క 2 రోడ్లు దెబ్బతిన్నాయి. అక్కడి నుంచి ఒక రోడ్డు శ్మశాన వాటికకు పోతుంది, ఇటేమో రైతులందరూ కూడా వాళ్ళ వ్యవసాయ భూములకు వెళ్తారు. ఈ రెండు కూడా దెబ్బతిన్నాయి. వాటిని తాత్కాలికంగా మరమ్మతు చేద్దామంటే వాటర్ బాగా వస్తున్నది, ఎక్కువ వరద వస్తున్నది. ఆ వరదను తగ్గిస్తే తప్ప ఈ రెండు పనులు కూడా చేయడానికి అవకాశం లేదు. అయితే నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి ప్రస్తుతం అశ్వాపల్లి కాలువ నుంచి వస్తున్న నీటిని కొన్ని రోజులు నిలుపుదల చేసి ఈ వరదను తగ్గించి తాత్కాలికంగా ఈ గ్రామ రైతులకు ఇబ్బంది కలగకుండా, శ్మశాన వాటికి కూడా పోవడానికి ఇబ్బంది జరగకుండా ఈ రోడ్డును తాత్కాలికంగా ఇవాళ 23వ తారీఖు వచ్చే ఆదివారం వరకు దీన్ని 100% పూర్తి చేసి రైతులకు గ్రామ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొస్తాం.
రోజుకొక్కరు చచ్చిపోతుర్రు.
అయితే ఆర్అండ్బి వాళ్ళు కానీ పంచాయతీరాజ్ వాళ్ళు కానీ వాళ్ళు చెప్పేదంతా ఈ వరద వల్లనే మేము పని చేయలేకపోతున్నాం, బాగా హెవీ ఫ్లడ్ వస్తున్నది, ఇబ్బంది అవుతుంది అన్నారు. కాబట్టి ముందుగా ఆ కాలువను బంద్ చేయించి ఇది చేసే అవకాశం. ఇక రెండవది, లింగాల గణపురానికి సంబంధించిన ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, నెల్లుట్ల చెరువు అంతా మురికిమయం అయిపోయింది, మొత్తము అడగంతా కూడా మురికితో నిండిపోయింది. ఆ నీళ్లు ఈ గోదావరి జిల్లాలో కలవడం వలన కలుషితమవుతున్నది. ఆ కలుషితమైన నీరునే మేము నీటిపారుదలకు సాగునీటికి వాడుతున్నాము. తర్వాత అవి భూగర్భ జలాల్లో కూడా కలుస్తున్నాయి. ఎక్కువ పొల్యూషన్ అవుతున్నది కాబట్టి తక్షణమే జనగామ మున్సిపాలిటీలో ఒక ఎస్టీపీని మంజూరు చేయించి జనగామ పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ ఈ కాలువలో కలవకుండా చర్యలు తీసుకోవాలని కూడా మొదటి నుంచి డిమాండ్ వస్తున్నది. అది కూడా ఇప్పుడు అధికారులతో మాట్లాడినాము. దానికి కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. వెంటనే డిజైన్స్ అన్నీ ఫైనలైజ్ చేసి టెండర్స్ పిలిచి ఆ పని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెల్లుట్ల చెరువును వీలైతే శుద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా చేపడతాం.